ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఒక ఎంబ్రాయిడరీ వర్క్ డిజైను. అయితే ఇది హ్యాండ్ పార్ట్లో వస్తుంది. డిజైన్ అంతా కంప్లీట్ అయింది, మ్యాంగో షేప్లో ఉంటుంది. కాకపోతే ఏమైందంటే మధ్యలో ఉండే కుందన్ షేప్లా ఉంది చూసారా, అక్కడ థ్రెడ్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు, 3 వంతులు అయింది, మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ ఇన్కంప్లీట్గా ఉన్న థ్రెడ్ పార్ట్ని మొత్తం విప్పేస్తున్నాను. ఇంకా ఇక్కడ అంటే జిగ్జాగ్ షేప్లో రాకుండా, ముడికుట్టు రాకుండా ఓన్లీ 1-2 స్టిచ్లు వస్తాయి కదా, సేమ్ అలానే వచ్చింది. అందువల్ల ఇది విప్పడానికి సాధ్యమైంది. లేదంటే అసలు ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన దాన్ని ఆ వర్క్ని విప్పడం చాలా కష్టం అండి, బ్లౌజ్ అనేది చిరిగిపోద్ది ఖచ్చితంగా. ఇప్పుడు మీకు ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎందువల్ల, ఎవరి పొరపాటు అనేది మీకు కొంచెం వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది నా మెజర్మెంట్కే నేను స్టిచ్ చేసుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో నాకు తెలీదు. మనం మిషన్ తీసుకోగానే సరిపోదండి, మిషన్తో పాటు మనం తీసుకోవాల్సిన వస్తువులు అంటే మనం పెట్టుబడి లెక్కే వస్తాయి ఇవన్నీ కూడా. దారాలు అనేవి కంపల్సరీ అని మీకు తెలుసు కదా. తర్వాత ఫ్యూజింగ్ పేపరు, ఇది కూడా చాలామందికి అర్థమైపోయింది, బేస్ అనేది కంపల్సరీ అని. తర్వాత డిజైన్స్, మెయిన్ డిజైన్సే ఫస్ట్ చెప్పాలంటే. డిజైన్స్ కూడా మనం బయట కొనుక్కుంటూ ఉండాలి. అంటే మనకి మిషన్తో పాటు కొన్ని డిఫాల్ట్ డిజైన్స్ ఇస్తారు. మొత్తానికి 2 హ్యాండ్స్ కూడా విప్పేసాను. ఇక్కడ చెప్తూ ఇక్కడ ఏం చేస్తున్నాను అనేది కూడా కొంచెం వివరిస్తూ ఉంటాను. ఇది బ్యాక్ నెక్ అండి. అయితే డిఫాల్ట్గా డిజైన్స్ ఇస్తారని చెప్పాను కదా, అవి మనం వాడుకుంటాము. కానీ మనకి ట్రెండ్ ఇప్పుడు రెగ్యులర్గా ఏవైతే వర్క్స్ వస్తూ ఉంటాయో వాటిని అడుగుతూ ఉంటారు కస్టమర్లు. వాటికి తగ్గట్టుగా మనం బయటన డిజైన్స్ కొనుక్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం కస్టమర్ని ఒప్పించగలిగితే మన దగ్గర ఉండే మంచి డిజైన్సే వాళ్ళకి చూపించి మనం ఓకే చేయించవచ్చు. నేనైతే ఇప్పటి వరకు అలానే చేశానండి. నాకు 400 డిజైన్స్ ఆల్రెడీ వాళ్ళు టెస్ట్ చేసి ఇచ్చిన డిజైన్స్ అనమాట. అంటే ఇలాంటి డిఫాల్ట్స్ ఏవి లేకుండా ఉండే డిజైన్సే నాకు ఒక 400 ఇచ్చారు. దాంతోపాటు ఇంకో 1500 ఇచ్చారు. వాటిలో నేను ఎక్కువగా బుటీస్ అనేవి సెలెక్ట్ చేస్తూ ఉంటాను. మిగతా మెయిన్ వర్క్ అంటే hands part, back neck, front neck ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళు టెస్ట్ చేసి ఇచ్చిన డిజైన్సే నేను కస్టమర్స్కి అనేవి చూపిస్తూ ఉంటాను. వాళ్ళు ఆల్రెడీ టెస్ట్ చేసి ఇచ్చిన డిజైన్స్లో కూడా మనకి ఎక్కువ రేట్ ఉండే డిజైన్స్ ఉన్నాయి, అలాగే తక్కువ రేట్ ఉండే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం రేట్తో పాటు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ డిజైన్ ఎన్ని అవర్స్ పడుతుంది అనే దాన్ని బట్టే మనకి రేట్ అనేది ఫిక్స్ అవుతూ ఉంటుందండి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను మిషన్ తీసుకున్న 3 మంత్స్కో 4 మంత్స్కో ఒకరి దగ్గర ఒక డిజైన్ అనేది కొన్నాను. ఇప్పుడు మీకు చూపించాను కదా స్టార్టింగ్లో ఈ డిజైనే. దీంతో పాటు ఇంకో 4 డిజైన్స్ అంటే మొత్తం 5 డిజైన్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా నేను ఈ డిజైన్ ఫస్ట్ స్టార్టింగే హ్యాండ్స్ పార్ట్ అనేది స్టార్ట్ చేశాను.
అందువల్ల నేను టైం అనేది సేవ్ చేసుకోగలిగాననే చెప్పగలను. ఇంకొక మెయిన్ అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే నేను వేసింది కంప్లీట్ హాఫ్ పట్టు క్లాత్. అదే శారీలో క్లాత్ కనుక వేసుండి డిజైన్ ఇలా అయ్యుంటే నేను చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని కస్టమర్తో. నేను హ్యాండ్స్ ఎప్పుడైతే ఇలా వచ్చాయో నేను ఎవరి దగ్గర డిజైన్ తీసుకున్నానో వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే మా దగ్గర అయితే బాగానే వస్తుంది అని సింపుల్గా చెప్పి ఫోన్ పెట్టేశారు. అంటే వాళ్ళు ఓన్లీ ఆ 5 డిజైన్స్ అమ్మితే చాలనుకున్నారో ఏమో మరి నాకు తెలీదు. వాళ్ళ దగ్గర ట్రస్ట్ ఉంటుందని చెప్పి నేను తీసుకున్నా, అంటే వాళ్ళు చెప్పిన మాటలు బట్టి. ఇంక అప్పటి నుంచి నేను ఎవరి దగ్గర డిజైన్స్ తీసుకోలేదు, నా దగ్గర ఉన్న వాడుకుంటే సరిపోతుంది అనుకున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే ఓన్లీ మిషన్ ఒకటి తీసుకుంటే సరిపోదండి, మిషన్తో పాటు ఇవన్నీ కొనుక్కుంటూ ఉండాలి మనం. అది కూడా నమ్మకంగా ఉండాలండి, లేదంటే మన డిజైన్ ఇలా మధ్యలో ఆగిపోయిందంటే మనం చాలా చాలా ఇబ్బంది పడతాం. అది కస్టమర్ శారీలో బ్లౌజ్ అయితే ఇంకా ఇబ్బంది పడతాము. ఇంకా అప్పుడు నేను హ్యాండ్స్ పార్ట్ అనేది ఎప్పుడైతే ఇలా అయిందో కస్టమర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆమెకు ఫోన్ చేసి చెప్పాను, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఇలా ఉందండి, మరి ఇంకో డిజైన్ ఏదైనా చూస్ చేసుకుంటారా ప్లీజ్ అని అడిగితే, సరే అండి డిజైన్ బాగాలేనప్పుడు మీరు మాత్రం ఏం చేస్తారని చెప్పి ఆవిడ వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అది వర్క్ అనేది అయిపోయింది, వాళ్ళు వేసేసుకున్నారు, హ్యాపీ అయిపోయింది అక్కడితోని. నా దగ్గర ఇప్పుడు ఆ పిక్ ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే లేదు. ఇంక నేనైతే ఒక విషయం ఫిక్స్ అయిపోయాను, ఈ డిజైన్ వేసిన తర్వాత ఇంకా కొన్న 4 డిజైన్లు కూడా వేయకూడదు, ఆ తర్వాత ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర డిజైన్స్ అనేవి కొనకూడదు అని. ఇంకా అప్పటి నుంచి ఎవరు ఫోన్లో తీసుకొని వచ్చి నాకు ఇలాంటి మోడల్ కావాలి, ఇలాంటి డిజైన్ కావాలి అంటే నేను నిర్మోహమాటంగా నా దగ్గర అయితే ఈ డిజైన్స్ ఉన్నాయండి, వీటిలో సెలెక్ట్ చేసుకోండి, వీటిలో ఏదైనా వేస్తాను అని క్లియర్గా చెప్పేస్తున్నాను. ఇంక అప్పటి నుంచి వచ్చిన కస్టమర్లు కూడా నా దగ్గర ఉండే డిజైన్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఎస్జీక్యూలో వేరే బుక్లెట్స్ కూడా ఉన్నాయి, వీలుంటే నాకు కుదిరినప్పుడు నేను అవే తీసుకోవడానికి ట్రై చేస్తాను. రీసెంట్గా జేసీ క్రియేషన్స్లో కూడా నేను ఒక డిజైన్ అనేది భయంతోనే ట్రై చేశాను, బట్ అది బాగుంది, నాకు నచ్చింది. ఇంకా నేను నాకు కావాల్సిన డిజైన్స్ ఏమైనా ఉన్నాయేమో వెతకాలి, నేను ఇంకా పూర్తిగా ఆ పేజ్లో వెతకలేదు. వెతికిన తర్వాత నాకు కావాల్సినవి ఏమైనా దొరికితే నేను ఇంకా అవి కూడా ట్రై చేస్తాను, ఎందుకంటే నేను తీసుకున్న ఫస్ట్ డిజైన్ బాగుంది కాబట్టి. ఇంకా తర్వాత హ్యాండ్స్ అనేవి కంప్లీట్ చేసి బ్లౌజ్ పీస్ అనేది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను బ్యాక్ నెక్ ఒక్కటి వేసి ఇంకా ఆపేసాను. ఇంకా బుటీస్ గిటీస్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే ఈ బ్లౌజ్ నేనే కదా ఉంచాలి, నేనే వేసుకోవాలి అని చెప్పి ఇంకో ఉద్దేశంతో ఓన్లీ బ్యాక్ నెక్ వరకు వేసి ఆపేసాను. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, చాలా విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను కానీ టైం అనేది సరిపోవట్లేదు అని. ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు అయితే మాట్లాడతానండి.
నేను లాస్ట్ వీడియోలో, అంతకు ముందు వీడియోలో కూడా చెప్పినట్టే గుర్తు నాకు. నేను రేట్లు అనేవి చెప్తున్నాను కదా, అవి నా వరకు నేను తీసుకుంటున్న ఛార్జెస్ మాత్రమేనండి. అన్ని ఏరియాస్లో మనం అనుకున్న రేట్ రాదు. నేను ప్లెయిన్ బ్లౌజ్కి 100, లైనింగ్ బ్లౌజ్కి 200, ఇలా లైనింగ్ నేను వేస్తే 250 అని చెప్పి ఒక షార్ట్ అనేది చేశాను కదా. ఆ వీడియో చూసి ఎంతమంది ఇన్స్టాలో నాకు మెసేజ్ పెట్టారో, ఫోన్స్ చేశారో తెలుసా మీకు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవి మా ఏరియాలో నేను తీసుకుంటున్న రేట్లు. నేను ఎవరినో అంటే నేను చెప్పిన రేట్ల వల్ల ఎవరి బిజినెస్ నష్టపోయేంతగా నేనేం చెప్పలేదండి. ఇప్పుడు నేను 100 తీసుకుంటున్నానంటే వేరే ఏరియాలో 80 రూపీస్కి కుట్టే వాళ్ళు ఉన్నారు. సిటీస్లో అయితే 200కి కుట్టే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను 100 తీసుకుంటున్నానంటే నాకు 200 ఇవ్వండి అన్నా ఇవ్వరు, నేను 80 రూపీస్ కుడతానన్నా నా దగ్గరికి రారు. ఎందుకంటే మొన్నటి వరకు 100కి కుట్టి ఇప్పుడు 80 ఎందుకు పడిపోయిందమ్మా అని కూడా అడుగుతారు. ఎవరి ఏరియాని బట్టి, ఎవరి ఫినిషింగ్ని బట్టి వాళ్ళకి వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు. అయినా నాకు ఇంకొక డౌట్ కూడా వచ్చింది, మీరు ఇంతలా రియాక్ట్ అయిపోతున్నారు కదా అనేసని. ఎంఆర్పి ఏమైనా ఉందా అండి మనం stiching చేసే వాటికి? లేదు, ఎంఆర్పి ఉంది అంటే మాత్రం మనం ఎంఆర్పి ప్రకారమే కుట్టుకోవచ్చు. నేను ఈ వీడియోస్లో ఎక్కడా కూడా ఇలాగే కుట్టండి, ఇలాగే ఫాలో అవ్వండి అని ఏ వీడియోలో కూడా చెప్పలేదు. నేనైతే ఇలా చేస్తున్నానండి అని మాత్రమే చెప్తున్నాను. మీరు ఛానల్లో బాగా అబ్జర్వ్ చేస్తే నేను ఎక్కడ కూడా ఒక blouse cutting పూర్తిగా కానీ, లేదా ఒక డ్రెస్ కానీ, కటింగ్ కానీ, stiching కానీ నేను ఏది కూడా పూర్తిగా చూపించలేదు. ఇప్పుడు నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను, కట్ చేసి స్టిచ్ చేస్తున్నా కూడా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎంత మెజర్ చేసాను అవి ఏవి కూడా మాట్లాడట్లేదు మీతో. ఎందుకంటే నా ఉద్దేశం నా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజుల కోసం మాత్రమే నేను స్టార్ట్ చేశాను. బట్ stiching అనేది ఎలాంటి లైనింగ్స్ వేసుకోవాలి, ఎలాంటివి వాడితే ఏం బాగుంటుంది, మనం ఎలాంటి క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో చిన్న చిన్నవి నాకు తెలిసినవి మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఆల్రెడీ స్టిచ్చింగ్ని టీచ్ చేస్తున్న వాళ్ళు చాలా సీనియారిటీ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఉంటుండగా మనం ఎందుకు మళ్ళీ అని అనిపిస్తుంది. కానీ చెప్పాను కదా, ఏదో ఒక వీడియో అనేది నాది, నేను ఎలా stiching, నా కటింగ్, నా స్టైల్ ఎలా ఉంటుంది, నేను ఎక్కడెక్కడ ఎలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాను అనేది ఒక వీడియో చేస్తాను. నేను ఒక బ్లౌజ్ రిపేర్ కూడా చేశాను. అది ఎందుకు వీడియో తీయాల్సి వచ్చిందంటే దానికి లైనింగ్ వేసుకోవాలండి. లైనింగ్ వేసుకోకపోతే ఇలా జరుగుతుంది అని చెప్పాను. దానికైతే ఒక ఆయన కామెంట్ ఏమని పెట్టారు తెలుసా, మీలాంటి వాళ్ళు ఉండబట్టే టైలరింగ్ అనేది ఇలా ఉంది అన్నారు. నేను అక్కడ ఏదైనా ఆ బ్లౌజ్ నేను కుట్టింది కాదు, నేను జస్ట్ అలాంటి బ్లౌజులు ఎవరైనా కుట్టించుకుంటే మీకు టైలర్స్ చెప్తారండి, దీనికి లైనింగ్ వేసుకుంటే బాగుంటుందండి అని చెప్తారు వాళ్ళు. కానీ చాలామంది వినరు. వినకపోతే ఇలా డబుల్ పనులు అవుతాయన్న ఉద్దేశంతో నేను చెప్పానన్నమాట. మీరు లైనింగ్ చూస్ చేసుకోండి, ఆ లైనింగ్ కూడా కాటన్ది, వర్ధమాన్ కానీ వినాయక కానీ ఇంకా గౌరీ కాటన్ కానీ. ఇప్పుడు టైలర్ కొన్నది మీకు నచ్చట్లేదు అనుకోండి, మీరే కొని పట్టుకొని వెళ్ళివ్వండి, వాళ్ళకి అది కూడా హ్యాపీయే. లైనింగ్ మనం పట్టుకెళ్ళి ఇచ్చినా కూడా టైలర్కి హ్యాపీయే, ఎందుకంటే మీరు తెచ్చుకున్న బట్ట మీకే కుట్టేస్తామని వాళ్ళు ఈజీగా చెప్తారు. హ్యాపీ, ఇంకేం ఉండదు. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప నాకు ఏ టైలర్నో లేదంటే పలానా చోట ఎంత రేట్లు ఉన్నాయనో పలానా చోట ఎంత ఉన్నాయనో ఎవరిని కించపరచాలని ఏం చెప్పాలని నాకు ఏ ఉద్దేశం లేదండి. జస్ట్ నేను వర్క్ చేసుకుంటున్నాను, స్టిచ్ చేస్తున్నాను, చేస్తున్నది మీతో షేర్ చేస్తున్నాను. మిషన్ దీని గురించి చాలామంది అడిగారు కాబట్టి మిషన్ కాస్ట్, దానికి ఎలా ఉపయోగపడుతుంది, మనకైతే ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది, నాలాగే కదా అక్క చెల్లెళ్ళే కదా చూస్తున్నారన్న ఉద్దేశంతో నేను కొంచెం ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు నా ఛానల్ని మొదటి నుండి చూసినట్టయితే చెప్తున్నాను కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను, ఏం చెప్తున్నాను, ఏం చూపించాలనుకుంటున్నాను, ఏం వీడియోస్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇందులో కూడా నెగిటివిటీ వెతుకుతున్నారండి. రేట్లు చెప్పానని, లేదంటే ఇలాంటి రిపేర్లు చేస్తున్నానని, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం వల్లే పెద్ద టైలర్స్కి వాల్యూ లేకుండా పోతుందని. అసలు నాకేం అర్థం కాలేదు అలా అనేసరికి. కొన్ని ఫోన్స్ అనమాట ఇన్స్టా నుంచి మన నెంబర్ ఇచ్చాం కదా దానికి ఏంటేంటో మాట్లాడేస్తున్నారు. నేను మీకు తర్వాత కూడా చెప్తాను అసలు ఇన్స్టాగ్రామ్ ఎలా ఉంది నాకు, నేను అసలు దాన్ని ఎలా వాడాల్సి వస్తుంది అనేది కూడా మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను. ఇప్పటికే చాలా ఎక్కువ ల్యాగ్ అయిపోయిందని నాకు అనిపిస్తుంది. మొత్తానికైతే ఈ వీడియోలో కటింగ్ stiching అనేది కంప్లీట్ చేస్తాను మీతో మాట్లాడుకుంటూ. ఈ వీడియో ఎంతో కొంత నచ్చినట్టయితే, ఏదో ఒక పిసరు బాగుంది అనిపిస్తే, డిజైన్స్ ఎవరి దగ్గర ఎలా చూస్ చేసుకోవాలని ఏదైనా ఐడియా వచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించింది అనేది నాకు కమెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా వర్క్ బ్లౌజులు అనేవి చూపిస్తాను. వర్షం బాగా పడ్డం వల్ల నేను మిషన్ అనేది ఆన్ చేయలేదు. నెక్స్ట్ అని చెప్పలేను, ఆ తర్వాత నుంచి వచ్చే వీడియోస్, నెక్స్ట్ 2 వీడియోస్ కూడా మేబీ స్టిచ్చింగ్కి సంబంధించినవి, ఇంకా మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలే రావచ్చు. నన్ను అర్థం చేసుకునే అక్క చెల్లెలకి నేను చెప్తుంది అర్థమవుతుందని అనుకుంటున్నాను. వీడియోని మీరు ఇంతవరకు కనుక చూసినట్టయితే చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈసారికైతే ఈ వీడియోలో ఇన్ని విషయాలు అయితే మాట్లాడాను. మరోసారి మరో వీడియోతో మరోలా మాట్లాడుకుందాం.